హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనమైతే ఒక భగవంతుడి భక్తురాలి కథనైతే చెప్పుకుందామన్నమాట. అదే మన కర్మాబాయి కిచిడి కథ. పూరి జగన్నాథుని అమిత భక్తురాలు అనమాట. నిజంగా ఈ కథ విన్న వాళ్ళు చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. తప్పకుండా పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను అనమాట. ఇక అయితే మనం కథలోకి వెళ్ళిపోదాము. మార్వాడా దేశంలో ఒకప్పుడు ఉన్న కర్మాబాయి అనే మహిళ పూరి జగన్నాథ స్వామికి మహాభక్తురాలన్నమాట. ఆమె తన ఐహికమైన బరువు బాధ్యతలు అన్నీ తీరిన తర్వాత పూరి జగన్నాథ స్వామి క్షేత్రానికి వచ్చి అక్కడే స్థిరనివాసం ఏర్పరచుకొని ఉండిపోయింది. అలాగే పూరి జగన్నాథ స్వామి ఆలయ సమీపంలోనే ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకొని అందులోనే ఉండేదన్నమాట. అలాగే నిత్యం స్వామివారి సేవలో నిమగ్నమైపోయేది. ప్రతిరోజు ఆమె నిద్రలేచి కాలకృత్యాలు అన్నీ తీర్చుకోవటమే ఆలస్యం, అల్లం, ఇంగువ మరికొన్ని దినుసులతో నెయ్యి కలిపి చేసే కిచిడి అనే వంటకాన్ని చేసి స్వామివారికి నివేదించి దాన్ని యథాతథంగా ఆలయానికి పంపేది. అక్కడ కూడా నివేదన అయ్యాక అర్చకులు ఇచ్చిన ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకొని తినేది. అనతి కాలంలోనే ఈ కర్మాబాయి భక్తి గురించి అందరూ గుర్తించసాగారు. ఆ రోజుల్లో జగన్నాథుడికి ఒక బైరాగి గొప్ప భక్తి కలవాడు ఉండేవాడనమాట. ఈ బైరాగి పిలిచిన వెంటనే స్వామి పలుకుతాడు అంటారు. అటువంటి భక్తుడైన ఆ బైరాగి కర్మాబాయి గురించి విని ఆమెను కలవాలని తన పూరి యాత్ర సందర్భంగా అనుకున్నాడు. ఆమెను దర్శించడానికి వెళ్ళాడు. ఆమె కిచిడి చేసే పద్ధతి ఆ బైరాగికి నచ్చలేదు. ఒక మడి ఆచారం ఏమీ లేకుండా వండేస్తున్న పద్ధతి నచ్చలేదు. ఆ ఇంట్లో వండి అక్కడే స్వామికి నివేదన చేసి అదే పదార్థాన్ని జగన్నాథ స్వామి ఆలయానికి పంపడం అతనికి అస్సలు నచ్చలేదు. ఆ బైరాగి కర్మాబాయికి ఆచార వ్యవహారాలు బోధించాడు. ఇంట్లో నివేదించిన పదార్థాన్ని అలా గుడికి పంపొద్దు అని చెప్పాడు. మడి కట్టుకుని వంట చేయాలని చెప్పాడు. అమాయకురాలైన కర్మాబాయి ఇవన్నీ విని కలవరపడింది. తాను ఇన్నాళ్ళు తప్పు చేశాను అని అనుకున్నది. ఆ బైరాగి చెప్పినట్టే పాటిస్తాను అనుకున్నది. మరునాడు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని శుచిగా స్నానం చేసి కొంచెం కిచిడి చేసి ఇంట్లో స్వామికి నివేదన చేసింది. గుడికి పంపడానికి మడి కట్టుకుని వేరేగా ప్రత్యేక వంటకం చేయటానికి సిద్ధపడుతుంది. సరిగ్గా అప్పుడే ఒక బాలుడు వచ్చాడు. ఆ బాలుడు ఆకలికి తాళలేకపోతున్నాను అని ఏమన్నా ఉంటే పెట్టమని అడుగుతాడు. ఏదో ఒకటి తినకపోతే ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాడేమో అన్నంత దీనంగా ఉంటాడు ఆ బాలుడు. కర్మాబాయికి ఏమీ తోచలేదు. గుడికి పంపే వంటకం ఇంకా తయారు కాలేదు. అది గుడికి పంపి అర్చకులు నివేదన చేసి తనకు ప్రసాదంగా పంపితే తప్ప తన ఇంట్లో వంట కూడా చేసుకునే అలవాటు లేదు ఆ తల్లికి. ఏమీ తోచలేదు. ఆలోచిస్తే ఒకటి తట్టింది.
తాను ఇంట్లో చేసిన కిచిడి ఇంట్లో స్వామికి నివేదన చేసి అలాగే ఉంచింది. అదెలాగూ గుడికి పంపొద్దు. తాను గుడికి నివేదన పంపి అర్చకులు నివేదన చేసిన తర్వాత వచ్చే ప్రసాదం తప్ప ఏమీ ఇప్పుడు తినదు. కనుక ఆ కిచిడి ఆ బాలుడికి పెట్టేస్తే అనుకుంటుంది. అలా చేస్తే అతని ఆకలి తీరుతుంది, ఆ ప్రాణాలు నిలబడతాయి అనుకుంటుంది. ఆ బాలుడు ఇంట్లో స్వామికి నివేదన చేసిన కిచిడి వడ్డించింది. అతనెంతో ఆత్రంగా ఆప్యాయంగా ఆ కిచిడీని తిని ఆమెకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మడి కట్టుకుని గబగబా జగన్నాథస్వామి ఆలయంలో ఇవ్వాల్సిన వంటను చేసి తానే తీసుకుని ఆలయానికి వెళ్ళింది. అర్చకులు నిన్న తనకు ఆచార వ్యవహారాలు చెప్పిన బైరాగి తన గురించి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంత ఆలస్యం ఏమిటమ్మా అని కించిత్ విసుక్కొని ఆ వంటను తీసుకుని స్వామికి అడ్డంగా ఉన్న తెర ముందర పెట్టి తెర తొలగించారు. ఒక్కసారి అందరూ ఉలిక్కిపడ్డారు. స్వామి నోటికంతా కిచిడి అంటుకొని ఉంది. మూతి సరిగ్గా కడుక్కొని చిన్ని పిల్లవాడి ముఖం ఎంత అందంగా ఉంటుందో స్వామి ముఖం అంత అందంగా ఉంది. ఆ మహిమకు అందరూ ఆశ్చర్యపోయినా అలా స్వామి నోటికి ఆహార పదార్థం అలా అంటుకుని ఉండటం అరిష్టమని భావించారు. అర్చకులు ఆ బైరాగిని అడిగారు, స్వామి నీవు అడిగితే పలుకుతారు కదా, అసలేమైందో కనుక్కోండి అని అడిగారు. సరే అని ఆ బైరాగి స్వామిని అడిగాడు. అప్పుడు స్వామి వైపు నుండి అదృశ్యవాణి వినిపించసాగింది. బైరాగి, నీకు ఒక్కడికే కాదు, ఇక్కడ ఉన్నవారందరికీ చెప్తున్నాను, శ్రద్ధగా వినండి. కేవలం భక్తి శ్రద్ధలతో పరిశుద్ధ తరంగమైన కర్మాబాయి ప్రేమగా పంచే కిచిడి భోగమంటే నాకు ఇష్టమని మీకు అందరికీ తెలుసు. కానీ నిన్న నా ఇంకో భక్తుడైన ఈ బైరాగి ఆమె దగ్గరకు వెళ్ళి భక్తి శ్రద్ధలతో పాటు ఆచారాలు వ్యవహారాలు అవి ఇవి అంటూ నూరుపోశాడు. అంతటితో ఆమె ఇంతవరకు తాను పాటించినవన్నీ అపచారాలు అని అభిప్రాయపడింది. తన ఇంట్లో ఉన్న నా మూర్తికి ఎప్పటిలాగే నివేదన చేసి ఆలయ నిమిత్తం మడి కట్టుకుని మరోసారి వంటకు ఉపక్రమించింది. దానివల్ల నిత్యం నాకు జరిపే భోగానికి ఐదు గడియలు ఆలస్యమైంది. నేను ఆ ఆలస్యంతో ఆకలికి తాళలేకపోయాను. ఆమె పంపలేదు కనుక మీరు నివేదన జరపలేదు, నాకు భోగం అందలేదు. ఆమె తన ఇంట్లో నా గురించి వేసుకున్న కిచిడీ భోగం ఉండటం వల్ల, అది అంటే నాకు ఎంతో ఇష్టం కావటం వల్ల ఆమె ఇంటికి వెళ్ళి నాకు నివేదించిన భోగాన్ని తిని వచ్చేశాను. మళ్ళీ ఇక్కడ ఆమె తెచ్చే వంటకం నివేదన ఉన్నందువల్ల తొందరలో నా నోరు కడుక్కోవడం మర్చిపోయాను. ఇంకా మీ ఆచారాల ప్రకారం భోగ నివేదన కానివ్వండి అని వినిపించింది. ఆ విధంగా వినిపించిన స్వామివారి అదృశ్యవాణి విని అందరూ ఆశ్చర్యపోయారు. అర్చకులు స్వామి ఆదేశాల ప్రకారం మంత్రపూర్వకంగా భోగ నివేదన జరిపించారు. కర్మాబాయి మాత్రం స్వామివారు తనపై చూపిన కరుణకు ఆనందంతో సుడులు తిరిగిపోయింది. అంతటి పరిశుద్ధాత్మురాలికి ఆచార వ్యవహారాలు నేర్పబోయిన తన అవివేకానికి ఆ బైరాగి సిగ్గుపడిపోయాడు. అయితే తాను పాటిస్తున్న ఆచారాలని వృధానా అని అనుకున్నాడు. వెంటనే జగన్నాథుడు జవాబిచ్చాడు ఆ బైరాగికి, అమాయకుడా, మనసు నా యందు లగ్నం కావటం కోసమే ఆ ఆచారాన్ని అవసరమే, కానీ ఎవరి మనసు సర్వం జగన్నాథమని నాకే అర్పితమైందో వాళ్ళకు ఆచార వ్యవహారాలతో నిమిత్తం లేదు. నాకు ఆమె జరిపే భోగాన్ని నేను అమృతపాయంగా స్వీకరిస్తుంటే మా ఇద్దరి మధ్యలో మడిబట్టలు ఎందుకయ్యా అని. అంతేకాదు, ఆచార వ్యవహారాలు తెలిసిన వారు ఆ ప్రకారమే చేయాలి. అప్పుడు కూడా భక్తి శ్రద్ధ విశ్వాసాలే ముఖ్యం. నాకు నివేదించేవి నేను ఆరగించాలనే కోరిక కలిగి ఉండాలి. ఆచార వ్యవహారాలు తెలియని వారైనా సరే భక్తి శ్రద్ధ విశ్వాసాలతో నేను అంగీకరించాలనే కోరికతో నివేదించే వాటిని నిన్ను తప్పక స్వీకరిస్తాను. బైరాగి సిగ్గుపడ్డాడు. కర్మాబాయికి క్షమాపణ చెప్పుకున్నాడు. స్వామి అతన్ని క్షమించాడు. భగవంతుని ఆజ్ఞ ప్రకారం కర్మాబాయి తన జీ జీవితాంతం స్వామి నివేదనను భోగం పంపేది. ఆనాడే కాదు, ఈనాడు కూడా, ఇప్పటికీ కూడా కర్మాబాయి జ్ఞాపకార్థం జగన్నాథుని గుడిలో స్వామి భోగాలలో కిచిడీ భోగం బంగారు పళ్ళెంలో ఉంచి భోగం జరుపుతారు.
అలా సేవ చేసిన కర్మాబాయి ఒకనాడు భగవంతునిలో ఐక్యమైపోయింది. ఆమె యొక్క మరణానికి భగవంతుడే కన్నీరు పెట్టారు. ఈ వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దు అనమాట. కర్మాబాయి లాగానే మనం కూడా భక్తి శ్రద్ధలతో భగవంతునికి నైవేద్యం పెడితే ఖచ్చితంగా ఆయన స్వీకరిస్తాడని నమ్మండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీరు చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి vellankivlogs. చూస్తూనే ఉండండి మాలతీ బాబు. Bye friends.